తూర్పు చాళుక్య రాజులు వాళ్ళ బిరుదులు ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి మనము నంబర్ ఆఫ్ టైమ్స్ చదివితేనే గుర్తుంటాయి. వీటిలో కూడా నేను ఇప్పుడు చెప్పే బిరుదులే ఇంపార్టెంట్, వాటి వరకు గుర్తుపెట్టుకుంటే చాలు. చూస్తే కుబ్జ విష్ణువర్ధనుడికి విషమసిద్ధి, మకరధ్వజ, పరమభాగవతుడు అనే బిరుదులు ఉన్నాయి. మొదటి జయసింహ వల్లభుడు సర్వసిద్ధి పృథ్వీ వల్లభ, ఇంద్రభట్టారకుడు త్యాగధేనువు, రెండవ విష్ణువర్ధనుడు ప్రళయాదిత్య, మంగి యువరాజు విజయసిద్ధి, రెండవ జయసింహ వల్లభుడికి నిరవధ్య అనే బిరుదుంది. మూడవ విష్ణువర్ధనుడు సమస్త భువనాశ్రయ, త్రిభువనాంకుశుడు, పరమ భట్టారకుడు, కవి పండిత కామధేనువు. రెండవ విజయాదిత్యుడు నరేంద్ర మృగరాజు, చాళుక్యరామ, విక్రమదావళి. గుణగ విజయాదిత్యుడు త్రిపురమర్త్య మహేశ్వరుడు, సమధిగత పంచమహాశబ్ద, గుణకేసల్లాట, దక్షిణాధిపతి, పరచక్రరామ, వీరమకరధ్వజ, భువన కందర్ప, రణరంగ శూద్రక, మనోజ ప్రకాశ. మొదటమ్మరాజు చూస్తే విష్ణువర్ధన రాజమహేంద్ర. రాజమహేంద్ర ఈయన బిరుదు పేరు మీద రాజమండ్రిని నిర్మించాడు ఈయన. రెండవ చాళుక్య భీముడు చూస్తే గండమార్తాండ బృహద్భీమ ఇమ్మడి చాళుక్య. రెండవ అమరాజు చూస్తే కవిగాయక కల్పతరువు పరమ బ్రాహ్మణ్య పరమ మహేశ్వర. దానర్ణవుడు రాజనారాయణ. ఈయన బిరుదు పేరు మీద రాజనారాయణాలయం, మాండవ్య నారాయణాలయాన్ని నిర్మించాడు. మొదటి శక్తివర్మ చూస్తే చాళుక్య చంద్ర. విమలాదిత్యుడు బిరుదులు చూస్తే రాజమార్తాండ ముమ్మిడి భీమ, గండమార్తాండ బృహద్భీమ రెండవ చాళుక్య భీముడు. విమలాదిత్యుడికి రాజమార్తాండ ముమ్మిడి భీమ. రాజరాజ నరేంద్రుడు బిరుదులు చూస్తే కావ్యగీతి ప్రియుడు, బరగండ భైరవుడు అనే బిరుదులు ఉన్నాయి. రాజపరమేశ్వరుడు, రాజరాజ నారాయణుడు అనే బిరుదులు కూడా ఉన్నాయి. రాజేంద్రుడు, ఈయన్నే కులోత్తుంగ చోళుడు అంటారు. ఈయన్ని కులోత్తుంగ చోళ అనే బిరుదు ఉంది. Please subscribe my channel and share it your friends.